ఈ వినుకొండ హత్య తర్వాత సరికొత్త పోకడొకటి చూస్తున్నామండి. అంత భయంకరమైన హత్య కదా. ఈ టీడీపీ, ఎల్లో మీడియా, ఈ జనసేన వాళ్ళు ఎందుకు దాన్ని వ్యక్తిగత కక్షల వలన జరిగిన హత్య, లేకపోతే రాజకీయ కక్షల వలన జరిగిన హత్య, అది కాదు, రాజకీయానికి సంబంధం లేదు, వ్యక్తిగతంగా జరిగింది ఇది అని నిరూపించడానికి ఎందుకంత తాపత్రయపడి ఈ జర్నలి జర్నలిస్టులు అందరూ కూడా మనుషులే కదా. ఓ ప్రాణం పోయాక సరే అది అది వ్యక్తిగత కక్షలతోటి జరిగింది అనుకుందాం, ఆ ప్రాణం తిరిగి వస్తుందా? సరే మనిషి పోయాడు, కానీ ఆ చంపిన విధానము అంత ధైర్యము ఎలా వచ్చిందండి ఆయనకి? ఆ రషీద్ అనే వ్యక్తి, ఈ అబ్బాయి ఇద్దరూ ఒకటే పార్టీలో ఉండేవాళ్ళు. మరి ఇంకా అధికార దుర్వినియోగం చేసి జలీల్ని మాత్రమే జైలుకి పంపారనడానికి ఆస్కారమే లేదు కదా, ఇద్దరు ఒకటే పార్టీయే కదా. పోనీ సరే ఆయనకి అండదండలు ఎక్కువ ఉన్నాయి అనుకుందాం చనిపోయిన వ్యక్తికి, మరి అండదండలు ఎక్కువ ఉంటే మర్డరే చేసేవాడు కదా. చట్టాన్ని ఎందుకు ఆశ్రయిస్తాడు, పోలీసులు ఎందుకు ఆశ్రయిస్తాడు? సరే అది అంతా వదిలేయండి. ఈ ఈ ఈ మర్డర్ జరిగింది ఎప్పుడు? పాత కక్షలు ఎప్పటి నుంచో ఉన్నాయి. మర్డర్ జరిగింది టీడీపీ అధికారంలోకి వచ్చాక కదా. ఆయనేమో వినుకొండ ఎమ్మెల్యే వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ ఎవరికో కేక్ నోట్లో తినిపిస్తున్నాడు. అంత క్లోజ్ ఉన్నందుకే కదా ఆయన అంత ధైర్యం చేయగలిగాడు. మరి మీరు చెప్తున్నట్టు అధికార పార్టీ YSrcp అధికారంలో ఉన్నప్పుడు జలీల్కి అన్యాయమే చేస్తుంటే అదే మర్డర్ చేయటం ఏదో చేసేవాళ్ళు కదా. అప్పుడు చట్టం చట్ట ప్రకారం కేసు ఎందుకు పెట్టారు? చట్ట ప్రకారం ఆయన జైలుకి ఎలా వెళ్ళాడు? పోనీ అప్పుడు కేసు పెట్టలేదు, ఈయన ఇంటి మీదకి వెళ్ళాడు, దాడి చేశారు, ఆయన కేసు పెట్టలేదు, సరే ఒప్పుకుందాం, ఆయనకి ఎక్కువ పలుకుబడి ఉంది కాబట్టి పోలీసులు మేనేజ్ చేశాడు చేశాడు జలీల్కి అన్యాయం జరిగింది, కేసు రషీద్ పైన పెట్టలేదు, ఓకే ఒప్పుకుందాం. ఇప్పుడు పెట్టచ్చు కదా, కేసు పెట్టచ్చు కదా, మర్డర్ ఎందుకు? అది వ్యక్తిగతంగానీ రాజకీయంగానీ మర్డర్ మర్డరే కదా. ఎందుకు ఆ మాత్రం మనం మనం అందరం కడుపుకి అన్నమే కదా తినేది. అదే పనిగా రీసెర్చ్లు చేసి ఫోటోలు ఎతికేసి దానిపైన ఇది ఇది రా వ్యక్తిగత కక్షే అని నిరూపించేస్తే అయిపోద్దా? అక్కడ క్లియర్గా అక్కడ ఉన్న వాళ్ళకి తెలీదా? అక్కడ చూస్తున్న వాళ్ళకి తెలీదా? అంత అంత కష్టపడి అది నిరూపించాల్సిన అవసరం ఏముంది? మీరు చేయాల్సింది మనం కడుపుకు అన్నం తినే వాళ్ళు అడగాల్సిన ప్రశ్న ఇది శాంత భద్రతల సమస్య కాదా అని, అంతే. ఆ మాత్రం చేయలేకపోతే ఇంకెందుకండి మనము ఈ సోషల్ మీడియాలని, ఛానల్స్ అని ఇవన్నీ ఎందుకు చెప్పండి?